ఈ వీడియో గురించి కొంచెం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. టూ పాయింట్ ఎయిట్ మిలియన్ వ్యూస్కి అయితే వెళ్ళిందండి. Thank you so much. అలాగే సిక్స్ హండ్రెడ్ కామెంట్స్ దాకా వచ్చినాయి. అన్ని కామెంట్స్కి రిప్లై ఇవ్వలేక ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకో వీడియో పెట్టి ఈ వీడియో గురించి మాట్లాడితే చాలామందికి అర్థం కాదు, అందుకనే మళ్ళీ రిపీట్ చేసి ఈ వీడియో గురించే మాట్లాడుతున్నా. చాలామంది గెస్ చేసింది కరెక్టే, థౌజండ్ రూపీసా సిక్స్ ఫ్రాక్స్ అని. అవునండి, యాక్చువల్గా ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పాను, వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ నుండే బేరం అడిగారని ముందు వీడియోలో చెప్పాను కదా, థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చారు. అలాగే చాలామంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారు. ప్రతి ఫ్రాక్ పైన వన్ టూ త్రీ అని నెంబర్స్ అయితే పెట్టాను. ఎవరికి ఏ ఫ్రాక్ కటింగ్ కావాలో నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. ఎక్కువగా ఏ నెంబర్ రిపీట్ అవుతుందో అది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఆన్లైన్ ఆర్డర్స్ ఏమైనా తీసుకుంటారా, క్లాత్ మేము పంపించమా, మీరే తీసుకొని స్టిచ్ చేసి పంపిస్తారా అనేసి చాలా కామెంట్స్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా నాకు వస్తూనే ఉన్నాయండి. కొంచెం కష్టం అండి, ఆన్లైన్ ఆర్డర్స్ అయితే ఏమీ తీసుకోవట్లేదు. స్టిచ్చింగ్ చేయించుకుందాం అనేసి మీరు ఎక్కడుంటారు, అడ్రస్ ఏంటని అడుగుతున్నారు. మేము వచ్చి Chennailo ఉంటామండి. అన్ని డౌట్స్కి క్లారిటీ ఇచ్చానని నేను అనుకుంటున్నా. ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. బాయ్.